Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈ రోజు అయితే మా car last and last final ఈ రోజే. ఇక ఇక నిన్న రాత్రి నిద్ర చేసింది, ఈరోజు బయలుదేరుతుంది. ఇక తీసుకుపోయి అన్నకు హ్యాండ్ ఓవర్ చేసేస్తాం. ఇక ఇన్ని రోజులు మమ్మల్ని సేఫ్గా అంటే సెక్యూర్గా మమ్మల్ని కాపాడింది. కాకపోతే ఇక దేనికైనా ఎక్స్పైర్ ఉంటుంది కదా. ఇక దానికి ఇన్ని రోజులు తొమ్మిది సంవత్సరాలు మాతో సావాసం చేసింది, మాతో జర్నీ చేసింది. మేము ఎక్కడ పోయినా కానీ అలసిపోకుండా మంచి గమ్యాన్ని చేర్చింది ఇన్ని రోజులు. కానీ ఇక దాని సర్వీస్ మా ఫ్యామిలీ నుంచి దూరం అవుతుంది. ఇక కొత్తది ఏది వస్తుందో తెలియదు. కానీ స్మాల్ బిట్ లిటిల్గా ఐ డ్రాప్స్ అయితే కమ్ వస్తున్నాయి. I'm sorry sorry for that. Ritz bye bye. ఇక మళ్ళీ ఏడు ఉంటుందో తెలియదు, అది ఆంధ్రప్రదేశ్ పోతుందా లేకపోతే తెలంగాణలో ఉంటుందో తెలియదు. ఇక బాయ్ చెప్పుతారు.
తెలంగాణలో ఉంటుంది అన్న, టీజీ బండి కదా. రే జాగ్రత్త రా, నా చెప్పులు వేసుకుంటుంది చూడు. నీకు ఎంత ఉన్నారా నీ కాళ్ళు? ఆగో ఎందుకు అట్లయితే రోజు ఒకటిసారి.
నేను పడుతుంది.
నువ్వు లేవు శిరీష, నువ్వు లేవు ఇక తొందరగా టకం టకం దా పాపాది.
పాపాజీ
Hi, good morning.
Good morning.
Good morning. ఈ చెట్టు ఎందుకు బయట తీసినవే? ఇన్ని రోజులు బయట లోపల దాచుకునేది. మంచి పని చేసినావు. దానికి నీరు వస్తలేము, రెండు చెట్లు బయటకు వచ్చినాయి. అది పూతప్పుడు ఓన్లీ వర్షాకాలం వస్తుంది, మిగతా టైంలో రాదట.
ఏ వస్తుంది.
కార్లు అయితే ఏమైనా ఉన్నాయా అన్న? నేను పొద్దున అయితే అన్ని తీసేసిన. ఏం లేవు నాకు తెలిసి. వెనక కార్ కవర్ ఉన్నది,
ఏ ఫోన్ కార్ కవర్ ఏం చేసుకుంటావు?
కార్ కవర్ దానికి ఉంటుంది. కానీ ఇది తీస్తున్నావా? ఫాస్ట్ ట్యాగ్
తీయాలి అమ్మ, లేకపోతే ఇబ్బంది అవుతుంది.
వెళ్తుందా? ఫాస్ట్ ట్యాగ్ కొత్తగా ఉండే కదా మనకి. ఇంకోటి సెకండ్ ఇంకోటి స్పేర్ ఉండాలి కానీ రెండు ఉంటాయి.
ఒకటే ఇచ్చింది ఆయన, ఇది ఒకటి పట్టుకో.
ఐఫోన్దా? రైట్. ఏ ఉండని ఇచ్చేరా అన్న, మనకెందుకు ఇది?
ఏ మన కారు కొత్త కారు కొంటే దానికి అవసరం
కొత్త కారు కొత్తగా రాదా అన్న?
రాదు, మనమే కొనుక్కోవాలి.
చూడండి.
ఏ వద్దు సార్ సార్ ఫోన్
ఏది ఏది అది కాదు నాన్న, గిది అంటుండు.
లేదే కొనుక్కోవాలి మనమే.
గిదా అట గిదా ఇది మన
ఏది అవన్నీ దానికే పోతాయి. బండిని ఏం ముట్టుకోము ఇప్పుడు. అన్న ఏం లేవు అన్న, కార్ కవర్ ఒక్కటే ఉంది అందులో. మళ్ళీ ఏం పెట్టలే నేను.
బాయ్ బాయ్.
బాయ్ చెప్తున్నా మనకు. హలో కిరణ్ చమ్మలు, బాయ్ బాయ్. అదే అదే చూడే తొంగి తొంగి మరీ చెప్తుండు. ఈ అలవాటు పడ్డాడు. ఇందాక ఒక రౌండ్ వేసి వచ్చింది తెలుసా, అని బాధ చూడలేక నేను పోతా ఎట్లకని నాన్నగాని ఎక్కించుకోవడం తొలకి తొలకోవాలి.
సరే రైటా, బాయా
నీకు ఫోన్ వస్తుందన్న. రైట్ జాగ్రత్త మరి.
బాయ్.
ఎంబడో వస్తా టైం పడతా నీకు?
అమ్మో మస్తు టైం పడుతుంది.
అవునా సరే.
జ్యోతి కారు పోతుంది.
చెల్ల ఫోన్ చేసిందా ఈరోజే? బాయ్ బాయ్ చెప్తున్నా. ఇక మళ్ళీ కనబడదు ఇక మన వీడియోలో ఈ కారు.
ఇప్పుడే స్టార్ట్ చేసిందని.
అన్న డాక్యుమెంట్స్ అన్నీ పెట్టుకున్నావా?
ఉన్నాయి ఏమో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇంట్లోనే.
ఏం అవసరం లేదుగా. సరే. ఎయిర్ బస్ ఉంది అన్న చేసినావు ఇప్పుడు.
ఓకే బస్ కోసం
మళ్ళీ మీరు వచ్చేటప్పుడు వస్తారు మరి? సరే
బాయా.
Right bye.
లేదట.
How is your feelings?
బాధ అనిపిస్తుంది.
బాధ అనిపిస్తుందా? నువ్వు ఎన్నో నువ్వు నీ ప్రయాణం ఎన్ని సంవత్సరాలు దాంట్లో?
వన్ ఇయర్ అయిపోయిందిగా.
వన్ ఇయర్ అయిపోయిందా?
నా పె- అంటే త్రీ ఇయర్స్ అనుకో ఇక.
Two and half years three years కూడా నువ్వు ఆ కార్లో తిరుగుతున్నావు, నువ్వు వన్ ఇయర్ అంటున్నావు శిరీష?
ఉమ్. అది మర్చిపోయినా బావా.
తొమ్మిది సంవత్సరాలు దాంట్లో ఎన్ని రాత్రులు నేను వండుకున్నావు తెలుసా? నిద్ర లేని రాత్రులు కూడా ఉన్నాయి దాంట్లో.
ఉమ్.
ఎటు పోయినా ఏడికి పోయినా కానీ ఆ కార్లో.
క్రియాన్స్
ఈ వదినకైతే ఇంకా వెరైటీ అందులో అలా దాచుకున్నాడు, కథలు కథలు పడరు అలా. కానీ
అండ్ ఊరికొస్తాను.
తొలకరా పాని
ఎంత ఏడుస్తాడు.
ఎందుకే? ఏ ఏం కాదు, ఆడికి పోయినా ఏడుస్తాడు, అనవసరం కారు ఎక్కించిన పాని.
క్రియాన్స్ ఏడుస్తాడు. ఏం కాదులే. ఇప్పుడు మళ్ళీ నువ్వు బండి మీద ఒక రౌండ్ వేయి, అయిపోతుంది.
పోలే పోలే ఇంకా.
అది జారబండ జార అంటే జారబండ మీద వండుకొని కింద మీద బొర్లాడుతున్నాడు. మంచిగా జారకనంటే ఇట్లా అడ్డం తొడ్డం అయ్యో ఇట్లా పండుకొని జారుతున్నాడు క్రియాంశ్. లే దాని అడుగు రావా, నేను పోతున్నా అంగన్వాడి కాడికి. రావా? చెయ్యి అన్న. అమ్మో లేవనీకే సాధన అయితలే. పోదామా? నీ చెప్పలేవి ఏడున్నాయి? బుయ్యి పోదమ్మా, నువ్వు రావా? బుట్టి తీసుకురా, అది బుట్టి తీసుకురా. వాజ్లైన్ అంట. ఎందుకు వాజ్లైన్ పెట్టానా? సరే పెడతా. వాజ్లైన్ పెట్టుకొని పోదామా? పెట్టుకోను. వస్తలే? వస్తలేదా? తీయాలనా? పెట్టుకుంటావా? పెట్టుకో. బయటికి పోదామని చెప్పినా కదా, అందుకని చెప్పి బాడీ లోషన్ పెట్టుకుంటున్నా. మా సిరిసనేమో ఈరోజు అలియాబాద్ పోతుంది, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది పోక, ఒక టూ డేస్ ఉండేసి వస్తా అని చెప్పి పోతుంది. అంతేనా? తయారైంది. బస్కి పోవాలి ఇప్పటి నుంచి. ఇప్పటి నుంచి బస్ అలవాటు చేసుకోవాలి. ఇన్ని రోజులు కార్లో తిరిగినాం కాబట్టి
కారు అలవాటు అయింది.
ఇప్పటి నుంచి మెల్లమెల్లగా బస్సు అలవాటు చేసుకోవాలి. నాకు అలవాటు అయింది అనుకో, కానీ కొంచెం శిరీషకు అలవాటు కాలేదు ఇంకా. ఇప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి. శేఖర్ కూడా లేడు, ఆయన హాస్పిటల్కి పోయిండు. టైం కూడా సేమ్ లెవెన్ ఫార్టీ అవుతుంది. నిన్న కూడా ఇదే టైంకి గేట్ కాడ కూర్చొని ఎదురు చూసినాము బస్ కోసం అని. ఇప్పుడు కూడా ఎదురు చూడాలి. అట్లనే అంగన్వాడీ కాడికి పోవాలి. బస్ వస్తే ఫస్ట్ శిరీషని బస్ ఎక్కిచ్చేస్తా, లేకపోతే ఫస్ట్ అంగన్వాడీ కాడికి పోయేసి వచ్చైనా శిరీషకు బస్ వస్తుంది, అప్పటిలోపు ఆ బస్కి పోతుంది. అందుకే శిరీష డీసెంట్గా సైలెంట్గా తయారవుతుంది, ఏం మాట్లాడకుండా. అంతేనా?
ఉమ్, బొట్టు పెట్టుకుంటున్నాను, మాట్లాడలే. ఇప్పటికీ చేతులు వణుకుతాయి నాకు బొట్టు పెట్టుకోవాలంటే. ఎవరికన్నా పెట్టాలంటే పోతాయి, నాది పెట్టుకోవాలని వణుకుతాయి చేతులు. అయిపోయింది.
లగేజ్ అయితే చదివేసుకుంది. ఈరోజు ఏం పని కూడా చేయలేము, అంటే అంత బోర్ బోర్ ఉంది. బట్టలు పిండలేదు, ఇంకా బసాలు కొన్ని తోమేసింది, ఇంకా కొన్ని ఉన్నాయి. అన్నం మధ్యాహ్నం వండుకుంటా.
అయిపోతుంది ఇక.
ఆల్రెడీ టమాటా చారు చేసేసినాము.
అయ్యో వాటర్ మొత్తం ఖరాబ్ చేసిండు. అయ్యో
అయ్యో లే నడువాగా చెప్పులేసుకో పోదాంపా.
కూర్చొని మొత్తం కింద కొట్టిండు వాసన.
బాస్కెట్ తీసుకో. ఈరోజు ఎన్ని కిలోలు ఉంటావు ఏమో క్రియాంశకు, మళ్ళీ ఏమైంది ఏమో. ఆయన అన్నం తింటలేడు సరిగ్గా. నడు జోక్పీస్ ఎన్ని కిలోలు ఉంటాడో ఏమో, ఎప్పుడు తుస్సు తుస్సే. అట్లా రుద్దుకుంటుందా పిన్ని నువ్వు అంట, అట్లా రుద్దుకుంటున్నావు అంట.
చెప్తున్నావా మమ్మీకి?
నాకు అట్లా రుద్దుకుంటున్నావు అంట నువ్వు.
చెప్పు.
సరే ఆ బాస్కెట్ తీసుకో, బుట్టి తీసుకోరా, గవి కాదు. నడు ఇక మేము పోతున్నాం మరి, పోదామా?
పోదామైతే.
ఆల్రెడీ లెవెన్ ఫార్టీ అవుతుంది, మనం మెల్ల నడుచుకుంటూ పోయేసరికి అదే టైం అవుతుంది. బాయ్ అందరికీ. రెండు మూడు రోజులు శిరీష కనిపించేది, అలా మమ్మీ వాళ్ళ ఇంటికి పోతుంది.
బాయ్ బాయ్.
ఓకేనా? మళ్ళీ అడగొద్దు శిరీషక్క పోయే ముందు పోకపోతేనేమో పోలేదు పోలేదు అంటారు, పోయినాక ఒకటే రోజు మంచిగా ఉంటారు. ఇక నెక్స్ట్ డే నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తారు, శిరీషక్కని ఎప్పుడు తోలుకొస్తారు, పొమ్మంటారు వాళ్ళే, పోయినాక మళ్ళీ వాళ్ళే రమ్మంటారు.
రమ్మ
అదేందో అసలు అర్థమే కాదు. కానీ ఎవరు ఏమన్నా కానీ మేము పట్టించుకోము, మాకు అవసరం కూడా లేదు. పోవాలనుకుంటున్నాము, పోతున్నాము.
పోయేసి
ఒక రెండు రోజులు నిమ్మలంగా ఉండేసి అటు సైడు మనసు పడ్డదంటే అంతే. ఇక ఎన్ని చేసినా అది వేస్ట్, మనకు ఆగదు.
మొన్నటి నుంచి అనుకుంటున్నా, నిన్ననే పోదాం అనుకున్నా.
యాక్చువల్లీ మొన్న సాటర్డేనే పోదాం అనుకుంది, అంటే మేము నాచారం ప్లాన్ వేసినాం కదా, మా ఇంట్లో ఇక ఎవ్వరు సపోర్ట్ చేయలేరు. ఇక మేము కూడా సైలెంట్గానే ఊరుకున్నాం. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేనప్పుడు మనం కూడా పోవడం వేస్ట్ కదా, బలవంతం పెట్టొద్దు ఎవరిని, అందుకని చెప్పేసి ఇక సైలెంట్గా ఉన్నాం. ఇంకా నిన్న జ్యోతి దగ్గరికి జ్యోతి రా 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 అంటే పోయినాము. యాక్చువల్లీ ఈరోజు నేను స్టేషన్ పోయి షాపింగ్కి పోదాం అనుకున్నా, కానీ ఇంకా సిరి అసలు అంటే శిరీషను కూడా తోలుకొని పోయి షాపింగ్ చేసుకొని వచ్చి రిటర్న్లో ఆమెను అక్కడ డ్రాప్ చేద్దాం అనుకున్నాము.
క్యాన్సల్ అయిపోయింది.
కానీ ఇక స్టేషన్ క్యాన్సిల్ అయింది, శిరీష వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఫిక్స్ అయిపోయింది. సో శిరీష అయితే అడిగిపోతుంది. ఇలా మీటింగ్ పెట్టుకుంటూ కూర్చుంటే మళ్ళీ టైం అయిపోతుంది, మళ్ళీ బస్సు పోయిందనుకో మళ్ళీ సాయంత్రం వరకు ఇక ఆ బస్సు కోసం ఎట్లా ఎదురు చూడాలి, ఆ బస్సు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని నడిపో.
బస్ వెళ్ళిపోతుంది.
మనకు అవసరం ఉన్నప్పుడే బస్సు కరెక్ట్ టయానికి కూడా రాదు.
జిప్పు తీసిండు. ఇలా ఆధార్ కార్డు వేసి పెట్టినా నేను.
నడు క్రియాంశ్ నడు, బాయ్ చెప్పు.
బాయ్.
ఇంకో శిరీష సపోటా పండు తినేసేద్దాం మనం ఇద్దరమే, పెద్దగా ఉంది, నీ కాఫ్ నా కాఫ్.
సరే బాయ్.
మళ్ళీ నువ్వు వచ్చేలోపు ఆడ చెట్టుకు చిప్పల చెట్లు ఉన్నాయి అనుకుంటా, అవి తీసి దాచి పెడతా. నువ్వు వచ్చేలోపు మళ్ళీ మాకిపోతుంది. దుడ్డు దుడ్డు ఉంది ఇది. అప్పుడు మనకి అందులో ఉన్నప్పుడు బాగా తినే బాగా తినేటోళ్ళము, ఇప్పుడు కరువు అయిపోయింది ఇది.
స్మెల్ మస్తు వస్తుంది.
ఇక దొరికినప్పుడు తినాలి, అందుకే మాకు దొరికింది, ఇప్పుడు మేము తింటున్నాము.
ఏదో
పోమయ్యా బాయ్.
అయిపోయింది. బాయ్.
మేము ఇంటికి వచ్చేసరికి అయితే ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీ అయ్యింది అనుకో. అంటే వచ్చి రాగానే కొద్దిసేపు క్రియాంశ్ మంకు చేసిండు, ఎందుకంటే శిరీష పోయింది కదా, బస్సు ఎక్కేటప్పుడు చూసిండు. వీడి మధ్య ఎవరైనా పోయేటప్పుడు మస్తు ఏడుస్తున్నాడు. ఇంకా వాడిని కొద్దిసేపు సంలాయించుకొని ఇంటికి మంచిగా అంటే కొంచెం ప్రశాంతంగా ఉన్నాడు అనమాట. ఇప్పుడు ఇక పోయేటప్పుడు అయితే బియ్యం కడిగిపోయినాము. ఇప్పుడు రాగానే పొయ్యి మీద రైస్ కూడా పెట్టేసిన, అన్నం కూడా అవుతుంది. మా శేఖర్ అయితే మార్నింగ్ హాస్పిటల్కి పోయిండు, ఇంకా రాలేదు. ఇంట్లో కూడా ఎవరు లేరు. ప్రజెంట్ మేమిద్దరం తల్లి పిల్లలమే ఉన్నాము. ఇప్పుడు మా ఇద్దరిదే పండుగ. ఇల్లు మొత్తము చెత్త చెత్త ఉంది మొత్తము, ఎక్కడ అంగడ అక్కడనే ఉంది. ఇంకా ఏం కూడా క్లీన్ చేయలేదు, ఇక మెల్లమెల్లగా క్లీన్ చేసుకోవాలి. టైం కూడా వన్ కానికి వస్తుంది. అన్నం కాగానే వీనికి కొంచెం తినిపించేసి వీడిని పండుకోబెడితే నాకేమన్నా కొంచెం పని అవుతుంది, లేకపోతే నాకు పని కాదు ఏం కాదు. అరే పిన్ని ఎటు పోయిందిరా? ఎటు పోయింది? ఎటు ఎటు? ఓకే ఇట్లా బయటికి వెళ్ళిపోయిందంట, బస్ ఎక్కింది. ఎటు పోయింది పిన్ని? బస్ బుయ్యి పోయిందా? బుయ్యి పోయింది పిన్ని. బాయ్ చెప్పు మరిగా. పిన్నికి నువ్వు బాయ్ చెప్పినావా? చెప్పినావా? పాపం ఇంట్లో ఎవ్వరు లేకపోతే వీడు నా వెనకాల వెనకాలనే తిరుగుతాడు. ఇంట్లో నేను శిరీష ఉంటే ఇక కొంచెం ఆ రూమ్లోకి ఈ రూమ్లోకి తిరుక్కుంటా ఆడుతూ ఉంటాడు. ఇంట్లో ఎవ్వరు లేకపోతే మాత్రం వీడు నా వెనకాలనే ఉంటాడు. ఎందుకేమో భయపడతాడు వీడు ఒక్కడుంటే. ఇప్పుడు నేను వంట రూమ్లో అన్నం వండుతున్నా కదా, అందుకే నా వెనకాలనే వచ్చిండు. ఒక ఫోన్ని అట్లా పట్టుకొని ఒక రేంజ్లో ఆడుతుండు ఆ ఫోన్ తోటి అయితే వీడు. దాన్ని ఏం చేస్తాడో కూడా తెలియదు. ఒక్కొక్కసారి అట్లా పట్టుకొని వీడియోలు తీసుకుంటుండు వాడంతలా వాడే.
సో పాపకైతే టిఫిన్ తీసుకొచ్చిన. ఇక మధ్యాహ్నం పూట కుక్ కూడా కావాలని చెప్పేసి మన మునియానికైతే కొద్దిగా అయితే రైస్ పెట్టినాము. మళ్ళీ సాయంత్రం ఇంటికి ఆయన మంచిగా తింటుంది, మధ్యాహ్నం మళ్ళీ సపరేట్ పెడతాము. సో ప్రజెంట్ అయితే పప్ప కూడా ఇక్కడ తినేస్తుండు. కానీ మేకలు చూడరు ఒకసారి, అసలు మధ్యాహ్నం టైంలో అసలు పడుకొని పడుకోవు, అలాంటిది ఎంత ప్రశాంతంగా ఉన్నాయి చూడు. ఒక్కోటి ఒక్కోటి ఆడకొకటి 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 వీడొకటి, వా ఇట్లా ఎప్పుడు చూడండి. ఇదే ఫస్ట్ టైం ఇట్లా మంచిగా నిమ్మలంగా వండుకోవడం. అంటే మధ్యాహ్నం టైం ఇట్లనే వండుకుంటా ఎప్పుడైనా కానీ. మరి అటు సైడ్ ఉన్నప్పుడు మన ఊరికి దగ్గరలో ఉన్నప్పుడు ఏడ వండుకోలే కదా
అవి
మేతను బట్ట.
మేతని బట్టి.
అంటే పొద్దున్న మంచిగా మేసినట్టుంది, మంచిగా నెమరేస్తున్నాయి ఇప్పుడు. అవో నెమరేసుకుంటే వండుకున్నాయి ఆరామ్సే. ఆకలైంది ఈరోజు?
ఆకలి కాదా?
టైం రెండు అవుతుంది. నేను హాస్పిటల్కి ఇప్పుడు వచ్చాను డైరెక్ట్. అన్నకైతే ఈ పోతు చాలా అంటే చాలా ఇష్టం. దీన్ని ఎంత దగ్గర తీసుకుందామన్నా అంత దగ్గర రానే రాదు, ఎగిరి ఎగిరి దుంకుతుంది. ఎంత డేంజర్ అంటే అంత డేంజర్. మంచిగా గట్టి కన్ను కన్ను ఉంటుంది, కానీ పట్టుకుందామంటే దొరకదు. ఏమైనా మెడిసిన్ వేద్దామన్నా కష్టము. ఇవి నీళ్ళు ఇచ్చిపెట్టి మళ్ళీ ఇక ఎండకు పంటున్నాయి. ఆ వాడదేలాడుతుంది అది జాగా. ఇక చలి పెడుతున్నట్టుంది. చల్లగా ఉంది కదా జర ఇలా వెదరు, వెదర్ కూడా జర చల్లనే ఉంది. కానీ బయట ఎండ మాత్రం మళ్ళీ ఘోరంగా ఉంది. మళ్ళీ ఎండ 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 ఏయ్ మునియాని పెడితే ఎప్పుడు పాల్గొంటాయి ఇవి, మాకు కావాలా మాకు కావాలన్నట్టుగా. పరి ఒకదాని చూసి ఒక అన్ని లేచి వస్తున్నాయి చూడు మళ్ళీ. ఇక పిలుస్తున్నావా వరుతున్నావా? ఆల్మోస్ట్ ఎగ్స్ అయిపోతున్నాయి అని అనుకున్నాము, కానీ అయిపోయలేపే మళ్ళీ ఈ బ్రాండ్తో ఉన్న ఎగ్స్ అయితే మనకు మళ్ళీ మన ఇంటికి వచ్చేసినాయి. ఎందుకంటే ఈరోజు అంగన్వాడి పోయి అంగన్వాడి పోయినట్టుంది వదినే. అంగన్వాడి అంగనే కొన్ని గుడ్లు వస్తాయి, ఆ గుడ్లు ఈ గుడ్లు మిక్సప్ చేస్తే వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఒక్క నిమిషం, ఇగో ఇదేమో మనకు కోడి గుడ్డు పెట్టిన గుడ్డు అనమాట. చిన్నగా కొద్దిగా రెడ్డిష్ కలర్లో ఉంటుంది కోడి పెట్టిన గుడ్డు. దీంతో పోలిస్తే చాలా చిన్నది ఇది. దీనికన్నా కొద్దిగా పెద్దది అంగన్వాడీలో ఇచ్చారు. దానికన్నా కొద్దిగా పెద్దది వచ్చేసి మన ఫారం కోళ్ళు. ఎందుకు మరి సైజ్ డిఫరెన్స్ ఉంటాయి అంటే కోడి పెద్దగా ఉన్న కోడి పెద్ద కోడి వస్తుంది, పెద్ద గుడ్డు వస్తుంది, మరి ఎట్లా నాకు అర్థం కాదు. ఇంత పెద్ద గుడ్డలో ఏం రాదు, ఈ చిన్న గుడ్లో మాత్రం దా కోడి వదిలితే మంచిగా పిల్లలు అయితే మంచిగా వస్తాయి పెద్దగా. Hi Nani, good evening.
Good evening.
అరే జుట్టు ఎంత మంచి చేసుకుని పోయినా నాన్న, పొద్దుగాల మొత్తం గిట్ల వేసేసినావేంద్ర మొత్తం జుట్టును.
పండుకున్నా కదా.
పడుకున్నావా? స్కూల్లో పడుకోబెడతారా నేను?
ఆహా, మధ్యాహ్నం వచ్చి
మధ్యాహ్నం వచ్చి పండుకున్నావు మళ్ళా? ఆహా, తిన్నావా? బాక్స్ తిన్నావా? లంచ్ బాక్స్
తినేటప్పుడు పిలిచారు.
వాటర్ తాగినావా మరి?
మొన్న ఇట్లా మొన్న ఇట్లా తినేటప్పుడు పిలిచారుగా
ఎవరు పిలిచిర్రా?
టీచర్స్ వాళ్ళు.
నేనే వచ్చిన రా స్కూల్ కాడికి. సో
కాదు బాబు, కాదు కాదు. ఇక మొన్న నాకు స్టమక్ పెయిన్ వస్తుంది కదా, స్టమక్ పెయిన్ వచ్చేటప్పుడు రైటింగ్ రాసేసిన, కొంచెం పడుకున్నా. మళ్ళా పడుకున్నాక టీచర్ టీచర్ మళ్ళీ కడుపు నొప్పి వస్తుంది అని చెప్పిన, కిందికి తీసుకో ఇర్రు.
పోయింది.
మళ్ళా
ఆ రోజు ఎవరు వచ్చారు నీ దగ్గరికి?
మళ్ళా మళ్ళా మీకు ఫోన్ చేసారు. ఫోన్ చేసినాక మళ్ళా
గింతసేపు ఆరా ముచ్చట చెప్తే ఎట్టుండారా? ఫాస్ట్ ఫాస్ట్గా ఉండాలి. ఈరోజు నేను నిన్న వచ్చి తీసుకొచ్చినా కదా, మరి బాబా వచ్చి తీసుకొచ్చినా చెప్తే అయిపోతున్నాయి కదా. గంతగానం ఓ ఇంకా ఇంకా మెల్లమెల్ల మెల్లమెల్ల చెప్తున్నావు.
నువ్వు నువ్వు నువ్వే తీసుకొచ్చినావు మరి పొట్టు తెచ్చి
అట్ట చెప్పాలి డైరెక్ట్ నువ్వు వేసుకొచ్చినావు అని. ఇది పెట్టండి ఓకేనా అంతా? ఓకే. తమ్ముడు పడుకుండా తమ్ముడు పడుకుండా నువ్వు కూడా కొంచెం రెస్ట్ తీసుకోరంటే నువ్వేం చేస్తున్నావు? ఆడుతున్నావు అటు ఇటు. హోంవర్క్ పెట్టించింది ఈరోజు?
పొట్టు ఇచ్చి
చలో హోంవర్క్ వేసుకోపో, నేను వాటర్ వేసుకొస్తా. వాటర్ అయిపోయింది నీకు? వాటరే లేవురా? లేవురా, అన్ని డబ్బాలు అయిపోయినాయి ఈరోజు.
నేను వస్తా.
నువ్వు వద్దు, నువ్వు పట్టుకోనికి రాదు, నేను యాక్టివ్ తీసుకొని పోతా, నాకు వస్తుంది. రెండు తీసుకొని వస్తాను, తర్వాత ఇంకో రెండు ఇంకో రెండు తీసుకొస్తాను, నాలుగైతే ఓకేనా? నువ్వు వద్దు వద్దు ఇక నువ్వు తమ్ముడితో ఆడుకో, తమ్ముడు లేచినాక ఆడుకో.
ఈ ఫస్ట్ ఈ ఫస్ట్
ఇల్లు ఎంత ఎరినా కానీ ఇగో బయట ఉన్న చెత్త మొత్తం తీసుకొచ్చి క్రియాంశగా ఇంటనే వేస్తుండు. ఇందాకనే ఊకినా పోతే
మళ్ళీ చూడు ఎట్లా చేసిండు.
పన్నడా లేచినాడు, పన్నాడా?
మళ్ళీ తింటలేదు
వాళ్ళు లేచినట్టు మళ్ళీ మొత్తం ఫోర్ట్ ఫోర్టీ చేస్తాడు, ఉన్న కాడికి మళ్ళీ అట్నే చేస్తాడు.
అంతే. నన్ను చెత్త చెత్త తీసుకురా పోరా.
పోనా. సో యాక్చువల్లీ నేను కూడా ఈరోజు ఆర్వీఎం పోయించిన పొద్దుగాల, ఎందుకంటే నాకు మెడిసిన్ అయిపోయిన ఉండే. సో చెప్పినా కదా ఆల్రెడీ నాకు ఏమంటారు దాన్ని వదిలే డిస్క్ డిస్క్ ప్రాబ్లం. అయ్యా డిస్క్ కరెక్ట్ ఉంటేనే ఏ బండి అయినా కరెక్ట్ నడుస్తుంది. నాకు డిస్క్ కరెక్ట్ లేదు కాబట్టి నాకు కొద్దిగా వంగుడు లేసుడు చాలా ఇబ్బంది అవుతుంది. మరి మరి ఏం చెప్పినంటే వంగొద్దు, మంచిగా రెస్ట్ తీసుకో, ఉంటే నించో నుంచు లేదంటే పడుకోనుండు, కానీ ఎక్కువ వంగుడు లేసే పనులు అయితే ఏం చేయకమని చెప్పిండు. సో ప్రజెంట్ అయితే నేను కూడా టేక్ రెస్ట్లో ఉన్నా. ఇక మెడిసిన్స్ అయితే ఇచ్చారు వన్ మంత్కి. వన్ మంత్ తర్వాత మళ్ళీ తగ్గకపోతే మళ్ళీ రమ్మని చెప్పిండు.
ఇగో నీది సేమ్ సేమ్, నాది నీది సేమ్ సేమ్ ఉన్నది.
సేమ్ సేమా? అరే నీకు అలాంటిది లేదు నాన్న, నీకు కూడా ఉన్నదా? నువ్వెప్పుడు పోయినావు ఆర్వీఎంకు? పోలే, నీది తాతది, అది తాతది ఒకటి నాది ఒకటి ఉంటుంది. పాప మా అమ్మమ్మ అమ్మ నాని అయితే మొత్తం తీసేసినాం అమ్మాయి. ఇల్లు మొత్తం క్లీన్ చేసినాకైతే జర్ర ఇప్పుడైతే నీట్గా ఉంది. కానీ మన మహానుభావుడు ఇంకా లేవలేదు క్రియాంచమ్మలు. లేచినంటే ఇక మళ్ళీ పొల్లు పొల్లు బయట ఉన్న చెత్త తీసుకొచ్చి మొత్తం ఇంట్లోనే వస్తాడు. అబ్బా సాయంత్రం పూట రెడీ అయినా వద్దు నువ్వు ఈ టైంలో? ఎప్పుడు కావుగా
పని అయిపోయింది, ఏం చేయాలా? ఒక్కదాన్నే ఉన్నా కదా.
రెడీ కావాలి. అబ్బా అంటే ఆహా కాదు రైట్, ఇప్పుడు దొరికినావు.
ఇగో ఇద్దరు ఉన్నారు అనుకో, మెల్లగా మాట్లాడుకుంటా సాయంత్రంకి కదా అన్నట్టుగా డీల్ చేస్తాము.
ఇద్దరు ఉంటేనేమో పని.
ఇప్పుడు ఒక్కదాన్ని అంటే ఒక్కదాన్ని ఉన్నా మళ్ళీ నాన్నగారికి హోంవర్క్ చేపియాలి, మళ్ళీ వాళ్ళు లేసే సత్తా ఇస్తాడు. అందుకే తొందర తొందరగా పని చేసేసుకున్నాం అనుకో పని అయిపోతుంది. అందుకే బాసలు తోమేసిన, ఇల్లు ముగ్గేసిన.
బాస్ అబ్బా ఈ టైంకి అసలు ఈ టైంకి అసలు ఏం కూడా మన పని కాదు. ఈ టైం కూడా చాయ్ పెట్టాలా వద్దా శిరీష అనుకుంటా వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటూ బయట మెట్ల మీద కూర్చొని వస్తారు.
అదే ఇద్దరం ఉంటాం కాబట్టి మెల్లగా టైం పాస్గా మెల్లమెల్లగా చేస్తాము. ఇప్పుడు సిరిసి లేదు కాబట్టి తొందర తొందరగా పని చేసుకుంటే మళ్ళీ వాడిని ఆడిపించుకున్నాము, మళ్ళీ వానికి తినిపియాలి కదా.
అనుకో అర్ధగంట గంట పోతుంది.
మళ్ళీ ఆడ వంటకి లే లేట్ అవుతుంది. సిరిసిందనుకో సిరిసిలో పోయి కాడ ఉన్నా నేను వానికి అన్నం తినిపించగలుగుతా.
ఇప్పుడు రెండు పనులు ఒకటేసారి చేయాలి కాబట్టి తొందర తొందర చేసుకుంటే సాయంత్రం వరకు అదే టైం అయిపోతుంది.
తొందరగా చేసుకుంటే బెటర్. అందుకే బయట నూకేసిన, ఇల్లు నూకేసిన, చాయ్ తాగి
అయితే ఇప్పుడు హోంవర్క్ ఫస్ట్ హోంవర్క్ చేయించేసి హోంవర్క్ అయిపోగానే ఇమ్మీడియట్గా వద్దు నాన్న ఇప్పుడు వద్దు ఇప్పుడు వద్దు హోంవర్క్ అయిపోగానే ఇమ్మీడియట్గా వంటకాడికి వచ్చేసినాం
కోడిగుడ్డు తీసుకుంటా.
వంటకాడ చేసేస్తా పని.
అనుకో తొందరగా అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం లేట్ అయింది అనుకో ఇంకా లేట్ అవుతుంది. ఇప్పుడు ఎంత లేట్ చేసినా ఇంకా ఇంకా లేట్ అయితేనే ఉంటుంది. అరే ఆవు నేను కూడా షెడ్ ఇక్కడ పోయారా, షెడ్ నేను కూడా ఉడిచేసి వస్తా.
అందుకనే లేట్ చేయకుండా
చూడు కొడుకుడు.
దెబ్బ పని చేసుకున్నా.
గుడ్డు ఏం చేస్తున్నా అది పొద్దుగాల వేస్తారు కదా, పొద్దున ఎగ్గు తినలే ఏమే.
అది పల్లి తిన్న అయిపోయింది పొద్దున్న అంత పొద్దున్న.
సో ఇప్పుడేం చాయ్ పెడుతున్నావా? రైట్ కానీ అయితే.